హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మన డేట్ చూసినట్టయితే ఈరోజు పదిహేడవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి బెంగళూరు మార్కెట్ వివరాలు అయితే మనం రెండు మూడు రోజుల తర్వాత అయితే చెప్తామన్నాం కదా, అయితే రేపు లేదా ఎల్లుండి అయితే ఖచ్చితంగా చెప్పడం జరుగుతుందండి. ఈరోజు మార్కెట్కి వెళ్ళడం జరిగింది. అయితే మార్కెట్ ఉదయం మూడు గంటల నుంచి ఎక్కువ ప్రారంభమవుతుందని చెప్పడం జరిగింది. మూడు గంటల నుంచి మార్నింగ్ పదకొండు దాకా అయితే జరుగుతుందని చెప్పడం జరిగిందండి. ఈరోజు మార్కెట్కి అయితే నేను వెళ్ళలేదండి, వేరే వాళ్ళని అయితే పంపడం జరిగింది. మరి వారు వెళ్ళిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఉదయం అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి మొదలై పగలు పదకొండు గంటలకు అయితే మొత్తం మార్కెట్లో మార్కెటింగ్ వ్యాపారం అంతా జరుగుతుందని చెప్పడం జరిగింది. ప్రజెంట్ వెళ్ళినప్పుడు వెహికల్స్ ఏవి లేవు, గేట్లు కూడా బంద్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా నిన్నటి రోజున అయితే లైవ్ స్టార్ట్ చేయడం జరిగిందండి. మన ఛానల్ అయితే లైవ్ అయితే ఎప్పుడూ స్టార్ట్ చేయలేదు, నిన్న రోజు మాత్రమే ఈవినింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా ఎందుకంటే భారీ వర్షం అయితే ఇక్కడ వచ్చిందండి. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం బుక్కచెర గ్రామం అండి. లైవ్లో చాలామంది అడిగారు, వారి కోసమే ఇన్ఫర్మేషన్ చేయడం జరుగుతుంది ఈ వీడియో. అంతేకాకుండా ఈ వీడియోలో అనంతపురం యొక్క చిన్న ధరలు కూడా తెలియజేయడం జరుగుతుంది ఈరోజు అవి. మరి నిన్నటి రోజున వర్షం ఎంతసేపు వచ్చింది, ఎంత బాగా వచ్చిందంటే అసలుకి వర్షం రాదు అన్న సిచ్యువేషన్లో ఒక పది నిమిషాల్లో మేఘావృతమై చాలా పెద్దగా అయితే గా పెద్ద ఎత్తున గాలి వాన అయితే వర్షం వచ్చిందండి. అందులో నేను కూడా లైవ్ పెట్టాను, కానీ చూడండి, నేను లైవ్ పెట్టినప్పుడు అయితే ఇంకా టార్ టార్వాల్ పట్ట కింద అయితే ఉన్నాను. అప్పుడు వడ్లు రాసి దగ్గర అయితే ఉన్నాను. నేను కూడా పట్ట కప్పి చాలా కష్టపడి ఆడి అప్పటికి కూడా కొన్ని వడ్లు అయితే నాన్నాయండి. అవి కూడా మీకు ఒక వీడియోలో లేదా షార్ట్లో ఈరోజు ఈవినింగ్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంతసేపు ఈరోజు అనంతపురం యొక్క చీనీ మార్కెట్ ధర వచ్చినప్పుడు కూడా ఎందుకు వీడియో చేయలేదంటే, ఇంతవరకు కూడా వడ్లు నిన్న వర్షంతో కొద్దిగా తడవడంతో వాటిని మొత్తం ఆరపోయడం మొత్తం అంతా చేయడం జరిగింది. అందుకోసం ఈరోజు అయితే కొద్దిగా వీడియో లేట్ జరిగిందండి. కావున ప్రతి ఒక్కరూ క్షమించగలరు. మరి నిన్నటితో పోలిస్తే రేటు ఈరోజు ఏమైనా పెరిగిందా తగ్గిందంటే నిన్నటి రోజునైతే ఇరవై రెండు వేల ఐదు వందలు అండి సూపర్ టాప్. మనం అయితే ఇరవై రెండు వేలు చెప్పినాం కావచ్చు, ఇరవై రెండు వేల ఐదు వందలు నిన్నటి రోజున సూపర్ టాప్ అనంతపురం చీనీ మార్కెట్. మరి ఈరోజు ఆ రేటుతో పోలిస్తే తగ్గిందా పెరిగిందా అంటే ఈరోజు అనంతపురం మార్కెట్లో కొద్దిగా అయితే నిన్నటితో పోలిస్తే రేటు తగ్గిందండి. నిన్నటి రోజున కూడా పన్నెండు వందలు ప్లస్ అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది. ఈరోజు కూడా కాయలు అయితే యథావిధిగా రావడం జరిగింది. మరి ఈరోజు కూడా కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం ఐదు వేల నుంచి మళ్ళీ అంటే కొద్దిగా వాడు పట్టిన చెట్లలోటివి లేదా కిందికి రాలని ఎదుర్కొచ్చిన వాళ్ళు అయితే ఐదు వేల నుంచి పదివేల లోపు అయితే వెళ్ళడం జరిగింది. మరి మంచిగా క్వాలిటీ ఉండి సెకండ్ రంగ్ క్వాలిటీ అయితే పదివేల నుంచి పద్నాలుగు వేలు పదహైదు వేల లోపు వెళ్ళడం జరిగింది. కొద్దిగా క్వాలిటీ ఉంటే మాత్రం పదహైదు నుంచి మొదలయ్యండి. ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది కాయ యొక్క సైజు మరియు షైనింగ్ బట్టి అయితే మొదలవడం జరిగింది. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై దాకా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ ఏ విధంగా పండాయి ఈరోజు అనంతపురం చిన్న మార్కెట్లో అంటే ఇరవై నుంచి ఇరవై రెండు వేలు అండి. సూపర్ టాప్ ఇరవై రెండు వేల రూపాయలు మాత్రమే ఈరోజు అనంతపురం చిన్న మార్కెట్.
మరి అదేవిధంగా బెంగళూరు మార్కెట్ అయితే ఖచ్చితంగా మీకోసం అయితే ట్రై చేస్తున్నానండి. చాలా కష్టపడుతున్నా బెంగళూరు మార్కెట్ కోసం. వేరే మనిషిని ఈరోజు మార్కెట్ కూడా పంపడం జరిగింది. ఖచ్చితంగా అయితే మీకు రెండు మూడు రోజుల నుంచి అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు బెంగళూరు మార్కెట్ ఇంట్రెస్ట్ ఉందా లేదా డీటెయిల్స్ కోసమని ఒక చిన్న కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు అయితే వీడియో చూస్తున్న మన సబ్స్క్రైబర్లు కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు. అదేవిధంగా మీ ప్రాంతంలో కూడా నిన్నటి రోజున ఎక్కడెక్కడ వర్షం పడిందో కామెంట్ రూపంలో తెలియజేయగలరు.